Welcome to Square Talks. నేను వాసవి సోమరాజ్. ఈరోజు మనతో ఉన్నారు existential psychologist Hari Raghav గారు. Hello sir.
Hello అమ్మా.
Sir, word from my కౌన్సిలింగ్లో మూలాలు బాధిస్తున్నాయి అనుకున్నప్పుడు అవసరం మేరకు వదిలేయడానికి సిద్ధపడాలి అని పోస్ట్ చేశారు కదా సార్, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
రైట్. సమాజంలో సహజంగా మనకేంటంటే ప్రతి ఒక్కరూ తను వచ్చినటువంటి పరిస్థితుల్ని మర్చిపోకూడదు.
హ్మ్.
అలాగే వచ్చినటువంటి అంటే పూర్వ అంటే చిన్నప్పుడు గానీ, లేకపోతే మన గతంలో ఉన్నటువంటి ఈ దేంతో అయితే లింక్ అయి ఉన్నామో వాటిని వదిలేయకూడదని బలంగా చెప్తూ ఉంటారు.
హ్మ్.
కన్న తల్లిని, అలాగే వచ్చేసి హ్మ్, మనం పెరిగినటువంటి చిన్నప్పుడు పెరిగినటువంటి ఊరు ఊరిని వదిలేయకూడదు, మర్చిపోకూడదని మాటి మాటికి ఎక్కడికెళ్ళినా అమెరికా ఎళ్ళినా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఎందుకు వద ఆహ్, వదిలేయాలి? ఎందుకు మనము దాంతోనే అటాచ్ అయ్యి ఉండాలి అంటే, ఇక్కడ చెప్పిన కాంటెక్స్ట్ వేరు. కాంటెక్స్ట్ ఏంటంటే గతంలో జరిగినటువంటి వాటి నుంచి మనము నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకోవటం వదిలేసేసి, గతంలో ఏదైతే అటాచ్ అయ్యి ఉన్నామో వాటితో అటాచ్ అయ్యి ఉండాలి అని చెప్పి బలంగా చెప్తూ ఉంటారు. సహజంగా ఈ సెంటిమెంట్‌తోని కట్టిపడేయాలని ప్రయత్నించేటప్పుడు పేరెంట్స్‌ని గానీ, లేకపోతే చిన్ననాటి ఆహ్, స్నేహితుల్ని కానీ, లేదంటే టీచర్స్‌ని గానీ, చిన్ననాటి స్కూల్‌లో ఉన్నటువంటి వాటిని చాలా అపూర్వంగా చూడాలి అని చెప్పి ఈ సెంటిమెంట్‌తోని వెళ్ళిపోయిన వాళ్ళని, లేదంటే ఎదిగిన వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేయడానికి వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా మనం చూసినట్లయితే స్కూల్ గ్రూప్స్ ఈ మధ్య వాట్సాప్ వచ్చిన తర్వాత ఆహ్, స్కూల్ గ్రూప్స్ పెడుతూ ఉంటారు.
హ్మ్.
హై స్కూల్, ఆహ్, ఇంటర్మీడియేట్‌లోను, డిగ్రీలోను చదువుకున్న ఫ్రెండ్స్ అందరూ గ్రూపులు పెట్టినప్పుడు అక్కడ విపరీతంగా ఈ ఈ ట్రోల్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానికి ఎవరైతే అటాచ్ కాలేదో వాళ్ళని కన్న తల్లిని, సొంత ఊటిని ఊరి ఊరిని వదిలేసిన వాడు మనిషే కాదు.
హ్మ్.
ఇటువంటియన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
చాలామంది బలహీన మనస్కులు నిజమేనేమో అని చెప్పి అక్కడికెళ్ళి వాళ్ళతో గడిపి, వాళ్ళకి అప్పులిచ్చి, వాళ్ళు మళ్ళీ మ్యానిపులేట్ చేయటము అక్కడున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగే ఓ సొంత ఊరిలో వెళ్ళి ఎక్కడో చేయబోయి వాళ్ళు కూడా ఇక్కడ సొంత ఊరు అనేది ఏది ఉండదు. అయితే ఎందుకు అవి ఒకవేళ బాధిస్తున్నట్లయితే వాటిని వదిలేయాలని చెప్తూ ఉంటాను నా క్లయింట్స్‌కి.
హ్మ్.
ఎందుకు అనంటే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సిందంటే చిన్నప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఆ ఊర్లో ఉన్నవారికి మనం ఆల్రెడీ ఒక విధంగా పరిచయం అయ్యాం.
హ్మ్. హ్మ్.
ఎలా చిన్న పిల్లవాడిగా, వీక్‌గా మనం ఏమి నేర్చుకోకముందు పరిచయం అయి ఉన్నాం కాబట్టి వాళ్ళెప్పుడూ మనల్ని అలాగే చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎంత ఎదిగినప్పటికీ మన చుట్టాలు కానీ, లేదంటే మన తల్లిదండ్రులు గానీ, లేదంటే మన సిబ్లింగ్స్ కానీ, మన చిన్నప్పుడున్న నైబర్స్ కానీ, లేదంటే మన క్లాస్‌మేట్స్ కానీ అప్పటిలాగానే చూస్తూ ఉంటారు.
హ్మ్.
అంతే తప్ప వాళ్ళు ఎదగరు. ఎదిగినటువంటి వ్యక్తిని గుర్తించ గుర్తించకపోగా విపరీతమైనటువంటి ఆహ్, ఒత్తిడికి గురి చేయటం, హేళన చేయటము చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పటికి కూడా మా మేనత్త ఒక ఆవిడ హరి ఎట్లా బ్రతుకుతాడో ఏంటో అని.
హ్మ్.
ఎందుకు? ఆవిడ చిన్నప్పుడు ఎప్పుడో నేను చినిగిపోయిన నిక్కర్లేసుకున్నప్పుడు, చీము ముక్కులతో తిరుగుతున్నప్పుడు చూసింది.
హ్మ్.
తర్వాత ఎంత ఎదిగినప్పటికీ ఈ psychology నో, existentialism ఇవన్నీ ఆమెకు తెలీదు.
హ్మ్.
ఆమె క్రైటీరియా వేరు, మెజర్ చేసే తీరు.
హ్మ్.
ఎవరో ఒకతను రియల్ ఎస్టేట్ చేస్తున్నో, లేకపోతే ఇంకోటి చేస్తున్నో లక్షల కోట్లు అడ్డగోలుగా సంపాదిస్తూ ఉండొచ్చు.
హ్మ్.
హరి అట్లా సంపాదించట్లేదు కాబట్టి ఆమె దృష్టిలో అతను గొప్ప అయ్యుండొచ్చు. అతను రేపొద్దున్న నా దగ్గరికి కౌన్సెలింగ్‌కి రావచ్చు.
హ్మ్.
కానీ వాళ్ళేం చేస్తారంటే ఎప్పుడు కూడా ఈ పోటీ పెట్టి ఎవరైతే ఆ పోటీలో వాళ్ళ క్రైటీరియాలో పోటీ. సహజంగా వాళ్ళ క్రైటీరియా ఏంటంటే డబ్బు, బిల్డింగ్స్, కార్స్, లేకపోతేనేమో ఈ సోషల్ ఇమేజ్ ఉంటది కదా!
హ్మ్.
వాటిని మాత్రమే చూస్తూ ఉంటారు.
హ్మ్.
అందులో మెజర్ చేసి మనల్ని ఇన్సల్ట్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి అది సీరియస్‌గా తీసుకున్నట్లయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇటీవల ఒక అబ్బాయి వచ్చాడు. అతను మాస్టర్స్ చదువుతున్నాడు. అతను సన్నగా ఉంటాడు.
హ్మ్.
అతను వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఉన్న క్లాస్‌మేట్స్ వాళ్ళు కలుస్తుంటారు. వాళ్ళేమన్నారు, "ఎందుకింత సన్నగా ఉన్నావు? నీకు హెచ్ఐవి ఉందా?
హ్మ్.
టీబీ వచ్చిందా?
హ్మ్.
ఇట్లా అంటున్నారు సార్, బాధ కలుగుతుంది" అన్నారు.
హ్మ్.
సన్నగా ఉండటం ఏమి నేరం కాదు. సో, కానీ ఇతను హెల్తీగా ఉన్నాడు.
హ్మ్.
కానీ అక్కడ వాళ్ళకి తెలిసిందేంటి? ఏదో ఒక విధంగా ఇతన్ని కొంత నొచ్చుకునేలాగా చేయాలి అన్న దాంట్లో ఆ హ్యూమర్ హ్యూమరస్‌గా కానీ, ఇంకో రకంగా కానీ నెగెటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని మెప్పించాలి అని ట్రై చేసామనుకోండి, వాళ్ళలా అంటున్నారు కాబట్టి నేను లావవ్వాలి అని చెప్పి ట్రై చేసామనుకోండి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అలాగే ఈ స్కూల్ గ్రూప్స్ వచ్చిన తర్వాత ఒక ముప్పై ఇయర్స్ తర్వాత స్కూల్ గ్రూప్స్ ఇప్పుడన్నీ వాట్సాప్ వచ్చినాయి కదా! అందులో ఒక అమ్మాయి నన్ను అడిగింది. హరి నువ్వు డాక్టర్‌వా అని అడిగింది.
హ్మ్.
నేను డాక్టర్‌ని కాదు. నేను ఒక psychologist అన్నాను. ఆమెకు psychologist అంటే ఏంటో తెలీదు.
హ్మ్.
ఫలానా వాడు డాక్టర్ అయ్యాడు అని. అదేంటి వాడెట్లా డాక్టర్ అయ్యాడు? వాడు టెన్త్ ఫెయిల్ అయ్యాడు కదా!
హ్మ్.
లేదు లేదు అతను కారు కొన్నాడు. ఇల్లు పెద్ద ఇల్లు కట్టాడు అది ఇది. అంటే ఆమె క్రైటీరియాలో ఆహ్, డాక్టర్ అంటే బాగా సంపాదిస్తాడు.
హ్మ్.
కార్లుంటాయి, ఇల్లుంటాయి ఇవి. అతను తర్వాత ఆర్ఎంపీ చేసి అక్కడ ఉన్నటువంటి ట్రైబ్స్‌ని ట్రీట్ చేస్తూ వాళ్ళని మ్యానిపులేట్ చేస్తూ బాగా డబ్బు సంపాదించాడు. నిజం కారు కొన్నది, ఇల్లు కొన్నది నిజమే.
హ్మ్.
కానీ ఆమె క్రైటీరియాలో అతనే డాక్టర్.
హ్మ్.
నేను డాక్టర్‌ని కాదు psychologist ని, ఈవెన్ డాక్టర్స్ కూడా నేను కౌన్సెలింగ్ ఇస్తాను. ఇవన్నీ చెప్పాననుకోండి, అప్పుడు ఏం చేస్తది ఆమె? ఒప్పుకోదు.
హ్మ్.
ఎందుకంటే ఆమె క్రైటీరియాలోకి నేను రాలేదు. కాబట్టి నేనేం చెప్పాను అంటే ఈ పోటీ పడకుండా, ఓహో! అవునా? నాకు తెలీదు. నాకు తెలిస్తే నేను కూడా టెన్త్ ఫెయిల్ అయ్యి డాక్టర్ అయిపోయేవాడిని అని చెప్పి పక్కకున్నాను.
హ్మ్.
కాబట్టి ఆమెను మెప్పించే ప్రయత్నం చేయకూడదు. ఇంకొక అతను వచ్చాడు. వచ్చినప్పుడు అతను ఏదో వేరే బిజినెస్ చేసి బాగా డబ్బులు సంపాదించాడు.
ఏం చేస్తావు హరి అని అడిగాడు. నా ఆఫీస్‌కొచ్చాడు. ఏం చేస్తావు హరి అంటే నేను ఇట్లా psychologist అంటే తెలీదు అతనికి. తెలియక అతను ఏం చేశాడని చెప్పాడంటే, అంటే ఏంటి అని అడిగాడు. నేను ఇట్లా మానసిక సమస్యలుంటాయి. ఆ సమస్యలు ఉన్న వాళ్ళకి నేను కౌన్సెలింగ్ ఇస్తాను. ఇది ఇది అని అతనికి వివరించి చెప్పాను. ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం వివరించాను. అతను తర్వాత ఏమన్నాడంటే, వేమన పద్యాలు బాగా చదువు, అందులో మంచి psychology ఉంటుందని.
హ్మ్.
వేమన పద్యాల్లో కూడా కొంత psychology ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ ఫైవ్ మినిట్స్ బిఫోరే psychology అంటే ఏంటి అని తెలుసుకున్న వ్యక్తి ఫైవ్ మినిట్స్‌లోనే తను సై ఏం చదివితే psychology వస్తుందో నాకు చెప్తూ ఉన్నాడు.
హ్మ్.
అంటే నేను గొప్ప వాళ్ళు తక్కువ అని కాదు. కానీ అలా వాళ్ళు మెజర్ చేసేసి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు ఈవెన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినటువంటి అబ్దుల్ కలాం, లేదంటే తను సైంటిస్ట్‌గా ప్రూవ్ అయినటువంటి అబ్దుల్ కలాం, తను గ్రామం వెళ్ళి తన క్లాస్‌మేట్స్‌తో చెప్తే, ఈ చింపిరి జుట్టోడు ఏంటి అంటారు తప్ప అతని గొప్పతనాన్ని గుర్తించరు.
అవును.
అర్నాల్డ్ స్క్వార్జ్నెగ్గర్ గనుక ఏదన్నా విలేజ్‌కి వెళ్ళి వాళ్ళకి చెప్తుంటే ఎవడు ఈడు ఇట్లా ఉన్నాడు అంటారు.
హ్మ్.
అలా విలేజెస్‌కి, మూలాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో ఒక విధంగా మనల్ని జడ్జ్ చేసేస్తారు. మెజర్ చేసి తక్కువ అని ప్రూవ్ చేయటానికే చూస్తారు తప్ప, మనం కష్టపడి డెవలప్ చేసుకున్నటువంటి వాటిని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గుర్తించరు. వాళ్ళకి అర్థము కాదు. అర్థమైనా గుర్తించడానికి సిద్ధంగా ఉండరు.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు మీ మూలాల్ని వదిలేయండి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, మా ఊర్లో ఇలా అన్నారు కాబట్టి వాళ్ళకి నేను ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్.
మా మేనత్త ఇలా అంది కాబట్టి మా మేనత్తకు నేను ప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే మా కజిన్స్‌కి నేను ప్రూవ్ చేసుకోవాలి. ఆ క్రమంలో వీళ్ళు అమెరికా వెళ్ళి నానా ఇబ్బందులు పడి, ఇంకొకరు ఎవరో అన్నారు కాబట్టి ఇంకో చోటకు వెళ్ళి, అక్కడి నుంచి గ్రేట్ అని వచ్చి ఇక్కడికి మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలని చూసేలోపు మళ్ళీ వీళ్ళు ఇంకో క్రైటీరియా తెస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటేదో తెచ్చి వాళ్ళు ఆహ్, వీళ్ళని ఇన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి మన ప్రయత్నం ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళటానికే ఉండాలి. ఈవెన్ కన్న తల్లినైనా సరే అవసరం మేరకు ఒక మనిషిగా గౌరవిస్తాను. ఆమె కన్నది కాబట్టి ఖచ్చితంగా గౌరవించి తీరాలని ఏమీ లేదు.
హ్మ్.
అన్ అంటే తల్లి గొప్పది ఎలా అవుతది? తల్లి గు- అంటే ఒక ప్రొనౌన్ లేదంటే ఒక కామన్ నౌన్ ఏదైతే ఉందో అది ఎలా గొప్పది అవుతది?
హ్మ్.
సో, తల్లి గొప్పదైతే ప్రతి స్త్రీ కూడా తల్లే కదా! నా తల్లి మాత్రమే గొప్పది ఎలా అవుతది? నాకు నా తల్లి గొప్పది, మీకు మీ తల్లి గొప్పదైతే మనిద్దరం పోటీ పెట్టుకుంటే ఎవరి తల్లి వాళ్ళకి గొప్పదవుతది.
అవును.
అలా ఎలా ఉంటది? ప్రతి మనిషిని మనిషిగా కన్సిడర్ చేయాలి. ప్రతి స్త్రీ కూడా తల్లే కదా!
అవును.
ఈవెన్ కొంతమందికి పిల్లలు పుడితే పెట్టకపోతే అవమానిస్తూ ఉంటారు. ఆమెకు కూడా మనిషిగానే మనం గౌరవించాలి. ఆమెకు కూడా పీరియడ్స్ వచ్చిన ప్రతి అమ్మాయి తల్లి కింద కన్సిడర్ చేయాలి. కాబట్టి ఒక రోల్‌ని లేదంటే ఒక కామన్ నౌన్‌ను, ఒక ప్రొనౌన్‌ను టీచర్ గొప్పవాళ్ళు. ఎలా టీచర్ గొప్పవాళ్ళు అవుతారు? ప్రతి టీచర్ కూడా తన ప్రయత్నం, తన జాబ్ తను చేస్తూ ఉన్నారు.
హ్మ్.
నా టీచర్ నాకు గొప్పయి. టీచర్ కూడా ఎంప్లాయీ.
అవును.
తల్లి గొప్పది, భార్య హీనమైంది. ఎలా అవుతది? నా భార్య కూడా ఇంకొకరికి తల్లి. నా తల్లి కూడా ఇంకొకరికి భార్యనే అవుతది. కదా! ప్రతి టీచర్ కూడా ఇంకొకరికి ఒక ఎంప్లాయీ. లేదంటే ఇంకొకరికి స్టూడెంట్ అవుతారు. కాబట్టి మనం ఉండేటువంటి పొజిషన్‌ని కాదు, లేదంటే రోల్‌ని కాదు. ఒక మనిషిగా ప్రతి మనిషిని గౌరవించాలి. అంతే తప్ప ఈ నా సొంత ఊరు కాబట్టి గొప్పది, నా గ్రామం గొప్పది, నా జిల్లా గొప్పది, లేదంటే నా రాష్ట్రము, నా భాష, లేదంటే నా దేశం. అమెరికా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నా దేశం గొప్పతనం ఎంత ఎంత గొప్పది. మరి నువ్వు అమెరికా ఎందుకొచ్చావు?
అవును.
అంత గొప్పతనం ఉన్నప్పుడు నువ్వెందుకు అమెరికా వచ్చావు? అలాగని నా దేశం తక్కువని కూడా నేను అనట్లేదు. తక్కువ ఎక్కువలు ఉండవు. పాకిస్తాన్ అతనికి పాకిస్తాన్ గొప్పగా అనిపిస్తది. ఇండియన్స్‌కి ఇండియా గొప్పతనంగా ఉంటది. ఇద్దరు కొట్లాడుకోవడం తప్ప ఏముండదు కదా! పాకిస్తాన్ అతను కూడా ఇండియా గొప్పదని ఎట్లా అంటారు? అనే అవకాశం లేదు కదా!
అనరు.
ఇప్పుడు ఎవరో పొరపాటున ఆహ్, జై హింద్ అని, భారత్ మాతాకు జై అని పాకిస్తాన్ కూడా అతను గ్రేట్ అనేసరికి ఆ అమ్మాయిని తిట్టడం మొదలుపెట్టారు.
హ్మ్.
కాబట్టి ఒక దేశం గొప్పది, ఒక దేశం హీనమైంది ఉండదు. ఆ దేశంలో అక్కడున్న ప్రజలు ఆ విధంగా బ్రతుకుతున్నారు. ఈ దేశంలో ఇక్కడున్న ప్రజలు ఈ బిలీఫ్ system తో ఈ విధంగా బ్రతుకుతున్నారు. ప్రతి ఒక్కరూ డెవలప్ అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారు. సో, మనకి వీలైతే మన దేశానికి సంబంధించి అంటే ఇక్కడ ఉన్నటువంటి మనుషులు, దేశం అంటే ఇక్కడున్న ప్రాంతం కాదు, ఈ పేరు కాదు, ఈ బార్డర్స్ కావు. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు, ఈ మనుషులకు ఉపయోగకరంగా ఎలా మనం మారాలి? ఇతర దేశాలు కూడా ఎలా ఉపయోగపడతాము? మనం తయారు చేసేటువంటి కాన్సెప్ట్స్ కానీ, ప్రొడక్ట్ కానీ, మన తెలివి కానీ, సాటి మనుషులు, ఆ మనుషులు మన దేశం వాళ్ళు కావచ్చు, మన రాష్ట్రం వాళ్ళు కావచ్చు, మన జిల్లా వాళ్ళు కావచ్చు, మన ప్రాంతం వాళ్ళు కూడా కావచ్చు, లేదా మన ఇంట్లో వారు కూడా కావచ్చు.
హ్మ్.
కానీ ప్రతి ఒక్కరిని సాటి మనిషిగా కన్సిడర్ చేసి ప్రతి వ్యక్తిలోనూ నిన్ను నువ్వు చూసుకొని, లేదంటే ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూసుకొని నువ్వు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప, నా దేశము, నా తల్లి, నా ప్రాంతము, నా మూలాలు మాత్రమే గొప్పది అని అనుకున్నప్పుడు ఇక్కడ కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశం ఉంటది. ఆ వ్యక్తి ముందుకు వెళ్ళలేడు అనేది చెబుతూ, ఆ పర్టిక్యులర్ సెషన్‌లో వాళ్ళకి మూలాలు బాధిస్తున్నాయి. అంటే వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు, లేదా ఏదో ఒక విధంగా బాధిస్తున్నాయి అని తలిసినప్పుడు మూలాల్ని తెంచుకొని నువ్వు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మానసికంగా సిద్ధపడు అని చెప్పటానికి ఆ యొక్క స్టేట్మెంట్ చేశాను.
చాలా బాగా చెప్పారు సార్. Thank you. చూసారు గదా! ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.